చికాగో ప్రసంగాల చిరస్థాయి ప్రభావం. ఇంతకీ స్వామి వివేకానంద చికాగో ప్రసంగాలు అనంతరం ఆ చిరస్థాయి ప్రభావం ఏ విధంగా పడింది భారతదేశం మీద అనేది ఈరోజు మన సందేశం. సందేశాన్ని మొదలు పెట్టేద్దాం. మన మధ్య విభేదాలు ఎందుకు? వేలాది సంవత్సరాల నుండి మానవ జాతిని పీడిస్తున్న మత విభేదాలను, వాటి వల్ల సంభవించే అరాచకాలను నిర్మూలించాలంటే వాటి మూల కారణాన్ని తెలుసుకోవాలి. మన మధ్య విభేదాలు ఎందుకు అన్న తమ రెండో ప్రసంగంలో తన నుయ్యే సర్వస్వమని, సముద్రం కన్నా తన నుయ్యే పెద్దదని భావించే నూతి కప్పల ప్రతి ఒక్కరూ తమ మతమే సర్వస్వము, అన్ని మతాల కన్నా తమ మతమే గొప్పది అన్న భావంతో ఇతర మతాలను కించపరిచి తోలనాడడం సమంజసం కాదు. ప్రతి మతం వారు తమ తమ సంకుచిత భావాలను వీడి తమ చిన్న నూతి నుండి బయటకు వచ్చినప్పుడే విశాల ప్రపంచం మనదవుతుంది. మనస్సు విశాలత నుండి సమ్యక్ అవగాహనకు, పరస్పర స్నేహ సహకారాలకు దారితీస్తుంది. అప్పుడే ప్రజలంతా ఆనందంగా శాంతియుతంగా కలిసి మనుగడ సాగించగలరు అని స్వామి వివేకానంద పేర్కొన్నారు. సనాతన ధర్మ ప్రకాశిని పేపర్ ఆన్ హిందూయిజం స్వామీజీ చేసిన మూడో ప్రసంగం. హిందూ మతపు వివిధ సంప్రదాయాలలో ఉన్న విభిన్న భావాలను సమన్వయపరిచి సమగ్ర హిందూ మత స్వరూపాన్ని అందరికీ ఆమోదయోగ్యంగా వివిధ రకాల పుష్పాలతో చేసిన అందమైన పుష్పగుచ్చంలా తయారు చేసి అందించారు స్వామీజీ. అతి ప్రాచీన మతమైనప్పటికీ హిందూ మతం దినదినాభివృద్ధి చెందుతూ పటిష్టమవడానికి ముఖ్య కారణాలు ఆ మతంలో ఉండే విశ్వజనీనత, ఇతరుల భావాలను తనలో కలుపుకునే ఔదార్యం, ఇతర మతాల్లోని మంచిని గ్రహించి జీర్ణించుకునే శక్తి, భిన్నత్వంలో ఏకత్వం హిందూ మత ప్రత్యేకత. పాపి అన్న పదానికి తావే లేదు. అమృతస్య పుత్రాహ, మీరంతా అమృత పుత్రులు అని వేదాలు ఘోషిస్తున్నాయి. హిందూ మత విశ్వజనీనతకు మూల సూత్రాలు, హిందూ మతానికి సుస్థిర పునాదులైన సిద్ధాంతాలు ఇవి. ప్రతి ఒక్కరూ దైవ స్వరూపులే. జీవిత పరమావధి పరమశాంతి ప్రదాయకమైన మోక్షమే అని పలికారు. కాలే కడుపుకు కావలసింది. ఇక నాలుగో ప్రసంగం భారతీయులకు తక్షణం కావాల్సినది మతం కాదు అన్న అంశం. అన్నమో రామచంద్ర అని అలమటించే నిరుపేదలకు కావాల్సింది పట్టెడు అన్నం మాత్రమే. క్రైస్తవ దేశాలు ఈ పేదలకు మత బోధలు చేసి మత మార్పిళ్లకు ప్రోత్సహిస్తున్న సమయం అది. స్వామీజీ ఆగ్రహంతో కాక ఆవేదనతో చేసిన ప్రసంగం ఇది. స్వామీజీ ప్రసంగం విన్న తరువాత ఒక విదేశీ క్రైస్తవుడు చేసిన వ్యాఖ్య ఇది. వీరినా మనం మూర్ఖులుగా పరిగణిస్తున్నది. ఇలాంటి విజ్ఞులకు, ఉత్తమ సంస్కృతికి ఆలవాలైన దేశానిక మన మత బోధకులను పంపించడం, వారి మతాచార్యులు మన దేశం వచ్చి మనకు ప్రబోధించడం సమంజసం.
అని అన్నారాయన ఆ క్రైస్తవుడు. ఇక స్వామి వివేకానంద తమ ఐదో ప్రసంగంలో బుద్ధుని గురించి, బుద్ధుని అవతార విశిష్టత గురించి తెలుపుతూ ప్రస్తుత సమాజానికి బుద్ధుని హృదయం, శంకరుని మేధ అత్యంత ఆవశ్యకాలను తెలిపారు. సమన్వయం, సామరస్యం. విశ్వమత మహాసభల చివరి సమావేశం పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన జరిగింది. ఆరవది ఆఖరిదైన తన ప్రసంగాన్ని స్వామి వివేకానంద చాలా సంగ్రహంగా చేసినప్పటికీ ఆయన తొలి ప్రసంగంలో లాగానే అదే విశాల భావాలు, విశ్వజనీనత ఉట్టిపడ్డాయి. ఇతర మతాలను అణగదొక్కి ఏ ఒక్క మతము పైకెదగలేదని, ఇతర మతాల వినాశనాన్ని కోరే ఏ మతము బ్రతికి బట్ట కట్టలేదని నిర్ద్వంద్వంగా నొక్కి చెప్పారు వివేకానంద. ఏ ఒక్కరు తమ తమ మతాలను మార్చుకోనక్కర్లేదని, ఇతర మతాల్లోని మంచిని గ్రహించి ఎవరి మతాన్ని వారు చిత్తశుద్ధితో అవలంబిస్తే గమ్యాన్ని చేరవచ్చునని బోధించారు. పవిత్రత, పరిశుద్ధత అనేవి ఏ ఒక్కరి సొంతము కాదని, ప్రతి మతము ఆధ్యాత్మిక ఉన్నతి నందున మహాత్ములను తయారు చేసిందని నిష్కర్షగా చెప్పారు వివేకానంద. పరస్పర సహకారంతో ఇతర మతాలలోని మంచిని గ్రహించి ఆకలింపు చేసుకుని సమతా సమభావాలతో శాంతియుతంగా కలిసి జీవించడం ఎలా అన్నదే విశ్వమత మహాసభలలో వారి అంతిమ ప్రసంగ సారాంశం. వివేకానందుని కోసమే విశ్వమత మహాసభలు నిర్వహించారా, లేక విశ్వమత మహాసభల కోసమే వివేకానందుడు వెలిశాడా అన్నంత వైభవంగా జరిగాయి ఆ సభలు. సంకట కాలంలో సంస్మరణీయుడు. ఇవాళ సాంకేతిక పరిజ్ఞానం పెరిగింది. ప్రపంచ దేశాల మధ్య, మనుషుల మధ్య భౌతికంగా దూరాలు తగ్గుతున్నా హృదయాల మధ్య అగాధాలు పెరుగుతున్నాయి. సుఖ సాధనలు పెరుగుతున్నా సుఖశాంతులు కరువవుతున్నాయి. ఇది ప్రస్తుత సమాజ దయనీయ దుస్థితి. వివిధ ఆదర్శాలు, భావాల మధ్య ఉన్న విభేదాలే ప్రపంచ విచ్ఛిన్నతకు, అశాంతికి ముఖ్య కారణాలుగా పరిణమిస్తున్నాయి. ఇలాంటి విషమ పరిస్థితుల నుండి మనం బయటపడాలంటే వివేకానందుడు వసిగిన విశ్వజనీనమైన సమత, సమన్వయ, సామరస్య భావాలు, సర్వమానవ సౌభ్రాతృత్వమే శరణ్యం. ఈ సంకట కాలంలో వివేకానందుని సందేశం అవశ్యం స్మరణీయం. ముగింపు. గతానికి చెందిన చారిత్రక వ్యక్తి కాదు వివేకానంద స్వామి. నేటికి మానవాళి సర్వోన్ముఖ సౌభాగ్యానికి చైతన్యంతో సజీవంగా కృషి చేస్తూ ఉన్న ఒక అదృశ్య శక్తి ఆయన. జీర్ణస్థితికి చేరిన వస్త్రంలా నేను ఈ శరీరాన్ని వదిలిపెట్టినా ఎల్లడలా మానవాళిని ఉత్తేజపరుస్తూ వారంతా తాము భగవంతుని స్వరూపులమే అని తెలుసుకునేంత వరకు నిరంతరం కృషి చేస్తూనే ఉంటాను అని ఆయనే స్వయంగా పేర్కొన్నారు. భారత జాతి గర్వించదగ్గ విశిష్ట వ్యక్తులలో వివేకానంద స్వామి అగ్రగణ్యులు. స్వామీజీ వసిగిన ఈ అమూల్య సందేశాల స్ఫూర్తిని ఆకలింపు చేసుకొని మన జీవితాలలో వాటిని చిత్తశుద్ధితో ఆచరించడమే మన కర్తవ్యం. ఇదే మనం వివేకానందునికి అర్పించే ఘన నివాళి. సమాజంపై చికాగో ప్రసంగాల ప్రభావం.
స్వామి వివేకానందుని చికాగో ఉపన్యాసాలు సమాజాన్ని ఎంతగా ప్రభావితం చేశాయి? సమాజంలో ఏ కొంత పరిణితి అయినా కలిగిందా అని ప్రశ్నించుకుంటే మనకు లభించే సమాధానాలు ఇవి. ప్రపంచ దేశాలలో భారతీయ సంస్కృతిపై అంతవరకు ఉన్న అనాదరణ, అపోహలు తొలగిపోయాయి. సాటి దేశాలలో భారతదేశానికి విశిష్ట స్థానం కలిగింది. భారతదేశం ఆధ్యాత్మికంగా ఇంతటి సుసంపన్న దేశమా అని పాశ్చాత్యులంతా నివ్వెరపోయారు. భారతదేశం తనకు తాను విధించుకున్న అడ్డుగోడలను అధిగమించి, ఒంటరితనాన్ని విడిచి ప్రపంచ దేశాలలో తన ఉనికిని చాటుకోవడానికి ఈ సభలో దోహదం చేశాయి. అంతవరకు అంతఃకలహాలతో సతమతమవుతున్న హిందూ మతానికి ఒక సమగ్ర స్వరూపాన్ని ప్రసాదించాయి. మతం అనే మాటకు గౌరవప్రదమైన స్థానాన్ని కల్పించి మత సమన్వయానికి పటిష్టమైన పునాదులు వేయడం జరిగింది. మతం అంటే ఆధ్యాత్మిక అనుభూతి అని, మనిషిలో గర్భితంగా ఉన్న దివ్యత్వాన్ని వెలికి తీయడమే మతమని చేసిన నిర్వచనం పాశ్చాత్యుల మతాభిప్రాయాలపై నూతన వెలుగును ప్రసాదించింది. జై హింద్, భారత్ మాతాకి జై.